పుష్పిణీః బృహస్పతి ప్రసూతాః స్థానోగుం చంద్రగుం వసః.
దీని తర్వాత వాటర్కే కదలదు. తొందరగా పని పూర్తి చేసి ప్రాంతం అంతా
బ్రహ్మణోర్ధబలం పుత్రపౌత్రవర్ధనం విశ్వాన్ శివం మే
సార్ కొంచెం వెనక్కి జరగండి.
కమిషనర్ రాయ్యా, చైర్మన్ ఆత్మ
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఏతత్ సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే సూర్యాదీతానాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
సార్ సార్
శతం జీవరవర్తమానమితి శతమితి దీర్ఘమాయుస్థిరగుం శుభం.
ఒక్క కొంచెం వెనక్కి జరగండి.
రాములు సార్, కొంచెం వెడల్పుండి కదా శ్రీధర్ భాయ్, ఫోటో అంత మంచిగా.
నా మొబైల్ Sir sir.
అందరు వస్తురా?
డిపార్ట్మెంట్ నుంచి దీని మెయిన్ ఏంటి అని అంటే ఈ బండ్ వెడల్పు, కట్ట వెడల్పు చాలా చిన్నగా ఉంది. 5 నుంచి 8కి చేస్తున్నాము. తర్వాత ఇక్కడ మత్తడి పడుతుంది కదా, మత్తడి మీద ఒక డిఎల్ఆర్బి కూడా మనం ప్రపోజ్ చేసాము. మొత్తం అంతా కూడా 930 మీటర్లు మన పొడవు ఏదైతే బండ్ ఉందో అదంతా స్ట్రెంగ్తన్ చేస్తాం. ఇవి మెయిన్ జంగల్ క్లియరెన్స్ అవన్నీ మిస్లేనియస్ వర్క్స్ కూడా చేస్తాం.
తర్వాత కింద ఆయకట్టు.
ఆయకట్టు 111 ఎకరాలు ఉంది. దానికి కూడా ఇబ్బంది ఏమీ లేదు. అలాగే తూములు ఎక్కడన్నా ఉంటే అవి కూడా మేము షట్టర్స్ ఏమైనా ఉంటే రిపేర్ చేపిస్తాం. అవన్నీ కూడా దీంట్లో ఈ ఎస్టిమేట్లో ఇంక్లూడ్ అయ్యాయి. ఇది 1 ఇయర్ మనము టైం బాండ్ పెడుతున్నాము కంప్లీషన్కి. అది టెండర్ ప్రాసెస్ అయిపోతుంది. 15 డేస్లో మనకి ఫైనల్ చేసేసి అగ్రిమెంట్ చేస్తాం.
హుస్నాబాద్ గానే వచ్చేటువంటి కొత్త చెరువు చాలా కాలం నుంచి అభివృద్ధి జరగాలని ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్న సందర్భంలో అందుకు సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రతిపాదనలు తయారు చేసి గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఇవాళ కొత్త చెరువు బండ్ అభివృద్ధికి సంబంధించి 5 నుంచి 8 ఫీట్ల వెడల్పు చేసి సుందరీకరణతో పాటుగా ప్రజలకు రాకపోకలుగా tank bund, mini tank bund లాగా ఉండే విధంగా చేస్తూ, కింద ఆయకట్టు రైతులకు కూడా సౌలభ్యంగా చేస్తూ, వరద వచ్చినప్పుడు కూడా రైతులకు నష్టం జరగకుండా ఉండే విధంగా చేస్తూ, తూములు వాటన్నిటికీ సంబంధించినటువంటి సరిదిద్దుకొని రైతాంగానికి, అదేవిధంగా ఈ పట్టణ నీటికి సంబంధించిన కొత్త చెరువు ఆరుపల్లి వరకు దాదాపు కిలోమీటర్ పొడుగుతున్న మరి బండు స్ట్రెంతేను డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇదే విధంగా పల్లె చెరువును కానీ ఎల్లమ్మ చెరువు ఉన్నటువంటి కెనాల్స్ అన్నింటినీ వ్యవసాయం ఎల్లమ్మ చెరువు కింద పారకంలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగద్దని దాదాపు దానికి ఒక 3.5 కోట్ల రూపాయలతోటి అది కూడా నిధులు విడుదల చేసుకున్నాం. అది కూడా తొందరలో పనులు ప్రారంభమై రైతాంగానికి ఈ పట్టణ పరిసర ప్రాంతాలు మండలంలో ఉన్నటువంటి రైతాంగానికి ఎల్లమ్మ చెరువు కింద పారకము, కొత్త చెరువు కింద పారకము, పల్లె చెరువు కింద పారకానికి సంబంధించి స్ట్రీమ్ లైన్ చేసి రైతులకు అదేవిధంగా అదే బండులను సుందరీకరణ చేస్తూ ప్రజలకు ఆహ్లాదకరంగా అదేవిధంగా బండు స్ట్రెంగ్త్ చేస్తూ భావితరాలకు ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతుంది.